సిరిదా వచ్చిన వచ్చును సలలితముగ నారికేళ సలలింభంగిన్ సిరిదా బోయిన బోవును కరిమృంగిన వెలగపండు కరణిని సుమతి. ఈ యొక్క పద్యము సుమతీ శతకములోనిది. రచించిన వారు బద్దెన. దీని యొక్క తాత్పర్యము, కొబ్బరికాయలోకి నీళ్లు ఎలా వచ్చి చేరుతాయో అలాగే రావలసిన వేళ సంపదలు లక్ష్మీదేవి వాటంతట అవే వచ్చేస్తాయి. అదేవిధంగా ఐశ్వర్యము పోవలసిన రోజు కనుక వస్తే ఏనుగు వెలగపండులోని గుజ్జును మాత్రమే ఎలాగైతే గ్రహించి వదిలేస్తుందో అలాగే సిరి సంపదలు కూడా చల్లగా వెళ్ళిపోతాయి. కనుక ఐశ్వర్యము పట్ల అనవసరమైనటువంటి ఆశలు, గొంతెమ్మ కోరికలు, భ్రమలు పెట్టుకోరాదు. ఎందుకననా కొబ్బరికాయలోకి నీళ్లు ఎలా అయితే చివరికి తెలియకుండా వస్తాయో అలాగే సంపదలు కూడా రావాల్సినప్పుడు ఎవ్వరి ప్రమేయం లేకుండానే ఆ లక్ష్మీదేవి వస్తుంది. అలాగే సంపదలు పోయే సమయము ఆసన్నమైనప్పుడు ఏనుగు మృంగినటువంటి వెలగపండులాగా వెళ్ళిపోతుంది. కాబట్టి సంపదలు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఉండరాదు. ఉన్నప్పుడు గర్వించరాదు, అహంకారంతో మదహంకారంతో ప్రవర్తించరాదు, లేనప్పుడు దిగులు చెందరాదు. కాబట్టి సిరిదా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలలింభంగిన్ సిరిదా పోయిన పోవును కరిమృంగిన వెలగపండు కరణిని సుమతి. కొబ్బరికాయలోకి నీళ్లు మనకు తెలియకుండానే ఆశ్చర్యంగా తనంతటి తానే వచ్చి చేరుతాయి. అలా లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఉంటే మనకు సంపదలు, ధనము, అష్టైశ్వర్యాలు మనకు దగ్గరగా లక్ష్మీదేవి అనుగ్రహంతో చేరుతాయి మనకు తెలియకుండానే. అదే మాదిరి ఏనుగు వెలగపండు వెలగపండును పగలగొట్టకుండానే పండు పండుగా ఉంచి లోపలి గుజ్జును మాత్రమే తినేస్తుంది, జుర్రేస్తుంది. కాబట్టి అలాగే సిరి సంపదలు ఎవ్వరి జీవితంలో అయినా ఎలా వస్తాయో ఎప్పుడు పోతాయో తెలియదు. అలా జరిగినప్పుడు మనము నిబ్బరంగా ఉండాల్సింది. అదే మనము నేర్చుకోవలసినటువంటి గుర్తించవలసినటువంటి ప్రక్రియ. పైకి ఏనుగు మింగిన పండు పైకి ఎలా ఉంటుంది? పండులాగానే ఉంటుంది, లోపలంతా డొల్లగా మిగిలుస్తుంది. అలాగే మన వద్ద నుండి సంపద వెళ్ళిపోయేటప్పుడు కూడా మనకు తెలియకుండానే వెళ్ళిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మనకు సంపదలు తనకు తానుగా వచ్చి చేరుతాయి. ఆశ్చర్యంగా ఉంటుంది అప్పుడు, కొబ్బరికాయ లోపల నీళ్లు వచ్చి చేరినట్టు. కాబట్టి ధనము ఉన్నదని ధన అహంకారంతో మద అహంకారంతో ప్రవర్తించరాదు, లేనప్పుడు దిక్కు దుఃఖించరాదు. రెండిటిని సమన్వయంగా సమముగా స్వీకరించవలెను. అప్పుడే మనిషి యొక్క బ్రతుకు సుఖజీవనంగా సాగిపోతుంది. పద్యంలో చెప్పినట్లుగానే కొబ్బరికాయలో నీళ్లు ఎవ్వరు పోయకుండా మనకు తెలియకుండానే ప్రకృతి సహజంగా వస్తాయి. అలాగే ఏనుగు వెలగ పండును పగలగొట్టకుండానే పండు పండుగా ఉంచి లోపల యొక్క గుజ్జును మాత్రమే తినేస్తుంది. కాబట్టి ఎవ్వరి జీవితంలో అయినా సంపదలు ఎలా వస్తాయో ఎప్పుడు పోతాయో ఎవ్వరు గ్రహింపజాలరు.